Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Kalthi kallu బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఇప్పటికే 6కు చేరుకుంది మరణాల సంఖ్య. ఇక 60 మందికి పైగా హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. యాక్చువల్గా ఈ కల్తీ కళ్ళు బాధితులు ఇలాంటి ఘటనలు అనేవి ఇది కొత్త కాదు, ఇదే మొదటిసారి కూడా కాదు. గతంలో కూడా ఇలాంటి సంఘటనల్ని మనం చాలాసార్లు పదే పదే చూస్తూ వస్తున్నాం. యాక్చువల్గా దాన్ని కల్తీ కన్ను అనాలా లేకపోతే ఒక రసాయన మిశ్రమం అనాలా? ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి కళ్ళులో కేవలం 10 లీటర్ల స్వచ్ఛమైనటువంటి కళ్ళు ఉంటే 150 లీటర్లకు పైగా వాటర్తో పాటుగా ఇతర కెమికల్స్ని కలపడం వల్ల తయారయ్యేటువంటి ఒక రసాయన మిశ్రమం. ఆ రసాయన మిశ్రమంతో కూడా అడిక్టివ్గా తయారవుతున్నారు. దానికి అలవాటు పడిపోయి బానిసలుగా మారి ఆ తర్వాత ఒకవేళ అలాంటి రసాయన మిశ్రమం ఉన్నటువంటి కళ్ళు కనుక దొరకకపోతే విత్డ్రాయల్ సిమ్టమ్స్ కావచ్చు, పిచ్చి పట్టినట్టుగా వ్యవహరించడంతో పాటుగా హెల్త్ మీదకి సీరియస్గా ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నటువంటి బాధితుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. వెరీ రీసెంట్గా కేపీహెచ్బితో పాటుగా పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఈ కల్తీ కళ్ళు దుర్ఘటనతో ఇప్పటికీ 6 అయితే మరణించారు. ఈ పరిస్థితి తీవ్రతకి అద్దం పడుతోంది. యాక్చువల్గా హైదరాబాద్కి సంబంధించి చూస్తే 100 వరకు కళ్ళు సెంటర్లు అనేవి ఉంటే 1,00,000కు పైగా లీటర్లు ప్రతిరోజు విక్రయాలు సాగుతున్నాయి. హైదరాబాద్కి సంబంధించి జాగ్రఫీని కనుక చూసుకుంటే హైదరాబాద్ రోజు రోజుకి విస్తరిస్తూ వస్తోంది. ఇక్కడ చుట్టుపక్కల 50 కిలోమీటర్ల వరకు తాటి చెట్లు అని లేకపోయినప్పటికీ కూడా కళ్ళుని ఇంత తీవ్ర స్థాయిలో ఎలా తయారు చేస్తున్నారు, ఎక్కడి నుంచి దిగుమతి అయి హైదరాబాద్కి చేరుకుంటున్నది అనేది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే కళ్ళుకి సంబంధించి కూడా ఒక పర్టికులర్ టైం అనేది ఉంటుంది. ఆ తర్వాత అది పులిసిపోయిన తర్వాత రసాయన ప్రక్రియ జరిగిన తర్వాత అది కూడా ఆరోగ్యానికి హానికరం అనేటువంటి వైద్య నిపుణులు చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో పెరుగుతున్నటువంటి డిమాండ్కు తగ్గట్టుగా సప్లై కావడానికి తయారు చేస్తున్నటువంటి కెమికల్స్ ఏంటి? యాక్చువల్గా మనం చూస్తున్నాము ఇక్కడ కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఈ దుర్ఘటన నేపథ్యంలోనే అక్కడున్నటువంటి కళ్ళు కాంపౌండ్లని సీజ్ చేసింది ప్రభుత్వం. Prohibition and excise department seize చేసింది, పోలీసులు కూడా దాన్ని సీజ్ చేశారు. బట్ అక్కడే అసలు క్వశ్చన్ అనేది వస్తుంది, రోజు 1,00,000కు పైగా లీటర్ల కళ్ళుని ఎలా విక్రయిస్తున్నారు? దీంట్లో వాడుతున్నటువంటి కెమికల్స్ కూడా బ్యాండ్ కెమికల్స్ అనేది వాడుతున్నారు. అల్ఫ్రాజోలం, డైజోఫామ్, క్లోరస్ హైడ్రేట్ ఇలాంటి వాటిని వాడడం వల్ల హెల్త్ మీద విపరీతమైనటువంటి ఎఫెక్ట్ పడుతుంది. What exactly is alprazolam, diazepam, chloral hydrate అంటే అవి యాక్చువల్గా ఒక శరీరాన్ని కాస్త హాయిగా ఉంచేటువంటి పదార్థాలు కెమికల్స్గా చెప్తూ ఉంటారు. రిలాక్సేషన్ కోసం ఉపయోగపడేవి. మెల్లిగా కొంచెం కొంచెం మోతాదుని ఎక్కువ కనుక చేస్తే ఎపిలెప్సీ అంటే మూర్ఛ వచ్చేటువంటి వ్యాధి లక్షణాలు కూడా ఉంటాయి. ఈ తీవ్రత అనేది రికమెండెడ్ లిమిట్స్లో కనుక లేకపోతే, రికమెండెడ్ పోర్షన్స్లో కనుక లేకపోతే అది నాడీ వ్యవస్థ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎట్ the same time కిడ్నీలు కూడా పనిచేయడం మానేస్తాయి. స్పృహ కోల్పోయి అదే మత్తులో ఉండడంతో పాటుగా లేవలేని పరిస్థితులు కూడా కనిపిస్తాయి. మనలో చాలా మంది చూస్తూ ఉంటారు రోడ్ల మీద పడిపోయినటువంటి వ్యక్తుల్ని, నిద్రతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంత లేపినా లేవనటువంటి కొంతమంది పర్సన్స్ కళ్ళు కాంపౌండ్ల దగ్గర అలాగే వైన్ షాప్ల ముందు పడిపోయి కనిపిస్తూ ఉంటారు. వాటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం అందులో ఉన్నటువంటి కెమికల్స్. యాక్చువల్గా ఈ సీసాలు సీసాలు కనిపిస్తుందంతా కల్తీ కళ్ళు, దీన్ని కెమికల్స్తో కూడినటువంటి కళ్ళు. మరికొన్ని చోట్ల సింథటిక్ కళ్ళును కూడా తయారు చేస్తూ ఉంటారు. సింథటిక్ కళ్ళు అంటే ఏంటి? యాక్చువల్గా అందులో కళ్ళు కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మినపప్పు, foaming agent, colouring agent, citric acid వంటివి కలిపి సింథటిక్ కళ్ళును కూడా తయారు చేస్తుంటారు. ఇప్పటిదాకా మనం చెప్పుకుంది కెమికల్ కళ్ళు మాత్రమే. ఈ కెమికల్ కళ్ళులో కూడా ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్, క్లోరల్ హైడ్రేట్తో పాటుగా నిషేధిత మత్తు పదార్థాలని కూడా వాడుతూ ఉంటారు. అమ్మోనియం రసాయన మిశ్రమాలు ఉన్నాయి, సోడా యాష్, కుంకుడుకాయ రసం ఇలాంటిది కూడా వాడి కళ్ళుని తయారు చేసి విక్రయిస్తూ ఉంటారు. డిమాండ్ అనేది పెరుగుతోంది, సప్లై అనేది తగ్గింది కాబట్టి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. ఆల్ఫ్రాజోలం కావచ్చు, డైజోఫామ్ కావచ్చు, క్లోరస్ హైడ్రేట్ కావచ్చు, ఇది డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా బయట దొరకని పరిస్థితి. అలాంటప్పుడు వందల కేజీల సంఖ్యలో వీటన్నిటినీ ఈ కళ్ళు తయారీదారులు ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటున్నారు, ఎలా వాళ్ళ దగ్గర ఉంటున్నాయి అనేదే బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. యాక్చువల్గా ఏ ఏ రాష్ట్రాలు కల్తీ కళ్ళును బ్యాన్ చేశాయి? ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ విజువల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్లో ఐసీలో ఉన్నటువంటి బాధితులని మనం చూస్తున్నాం. ఇక కళ్ళుకి సంబంధించి చూస్తే ఏ రాష్ట్రాలు కళ్ళుని బ్యాన్ చేశాయి? పర్టికులర్గా మనం చెప్పుకోవాలి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి. తమిళనాడు రాష్ట్రంలో తాటి చెట్టే రాష్ట్ర వృక్షంగా ఉంది. తాటి చెట్టుని తమిళనాడు రాష్ట్రం రాష్ట్ర వృక్షంగా చేసుకున్నప్పటికి కూడా 1986లో కళ్ళుని తమిళనాడు ప్రభుత్వం బ్యాన్ చేసింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం అది తీవ్ర స్థాయిలో ఆల్కహాల్ కంటెంట్ని కలిసి ఉంటుంది అనేది. సాధారణంగా కళ్ళులో 8 కంటే ఆల్కహాల్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, అదే బీర్లో 6% మాత్రమే ఉంటుంది. కాబట్టి దాన్ని బ్యాన్ చేయాలి అనే ఉద్దేశంతో 1986లో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేసింది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున నిరసనలు కోర్టు దాకా వెళ్లారు, సుప్రీంకోర్టు దాకా అక్కడ ఉన్నటువంటి కల్లుగీత కార్మికులు వెళ్ళినప్పటికీ ఆ డెసిషన్ని మాత్రం వయలేట్ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ దానికే స్టిక్ అయి ఉన్నాయి. ఇప్పటికీ తమిళనాడులో కళ్ళు అనేది బ్యాండ్గా ఉంది. దాని బదులు అక్కడున్నటువంటి కళ్ళు గీత కార్మికులకు ఆ కుటుంబాలకి ఆల్టర్నేట్ని చూపించారు, కళ్ళుతో తాటి బెల్లం తయారు చేయొచ్చు అనేది. సో ఒక రకంగా కళ్ళు అనేది లభించకపోయినప్పటికీ తాటి బెల్లం ఉత్పత్తులు అనేవి అక్కడ విపరీతంగా పెరిగిపోయాయి. వాళ్ళకది వ్యాపారంగా కూడా మారింది. ఆ తర్వాత కుటుంబాల పోషణకు కూడా తాటి బెల్లం అనేది ఉపయోగపడుతోంది. దీంతో పాటుగా బీహార్ గవర్నమెంట్ కూడా కళ్ళుని నిషేధించింది 2016లో. అప్పుడు నితీష్ కుమార్ గవర్నమెంట్ అప్పటి నుంచి దీన్ని కంటిన్యూ చేస్తోంది. అది డ్రై స్టేట్గా ఉంది. తమిళనాడు, బీహార్తో పాటుగా గుజరాత్, మిజోరాం, నాగాలాండ్లోని కొన్ని ప్రాంతాలు కూడా డ్రై స్టేట్స్గా ఉన్నాయి. అక్కడ not only కళ్ళు, ఆల్కహాల్ కూడా లభించదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం అది పులిసిపోవడం వల్ల వచ్చేటువంటి విపరీతమైనటువంటి రసాయనాలు, దీనివల్ల హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతోందని. ఇక పర్టికులర్గా మనం ఇక్కడ చూస్తున్నటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి ఈ కల్తీ కళ్ళు ఘటనకి సంబంధించి ఎక్కడ తప్పు జరుగుతోంది, ఎక్కడ విజిలెన్స్ లోపం అనేది ఉంది? యాక్చువల్గా ఈ మూడు ఇప్పుడు కలుపుతున్నటువంటి ఈ కల్తీ కళ్ళు బాధితులకు సంబంధించి చూసిన దాంట్లో మూడు కెమికల్స్ ఉన్నాయి: ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్, క్లోరల్ హైడ్రేట్. ఈ మూడింటిని నిషేధిత డ్రగ్స్ జాబితాలో చేర్చినప్పటికి కూడా, అది కూడా తెలుసు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు తెలుసు, అడపాదడపా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పటికి కూడా ఖచ్చితమైనటువంటి విజిలెన్స్ని ఎందుకు పెట్టలేకపోయారు? 6 ప్రాణాలు పోయాయి, 60 మందికి పైగా ఇప్పటికీ హాస్పిటల్స్లో ఉన్నటువంటి సంఘటన. ఎందుకని ఇలాంటి ఘటనలు పదే పదే పునరావృతమవుతున్నాయి? ఈ మూడు రకాల కెమికల్స్ని వాడడం వల్ల వాళ్ళు అడిక్టివ్గా మారిపోతారు. ఒకవేళ సడన్గా దొరకని కండిషన్ ఉంటే విత్డ్రావల్ సిమ్టమ్స్ ఉంటాయి. వీక్షకులకి గుర్తుండే ఉంటుంది, నిజామాబాద్లో కొంతమంది కళ్ళు తాగేటువంటి వ్యక్తులు కళ్ళు కాంపౌండ్ల ముందర నిరసన కూడా చేశారు. ఎందుకంటే వాళ్ళకి అదే కళ్ళు, అదే రసాయనాలతో కూడినటువంటి కళ్ళు కావాలి అనేది. ఇప్పుడు ఇక్కడ మనం గాంధీ హాస్పిటల్తో పాటుగా ఉస్మానియా హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్లో కూడా బాధితులు ఉన్నప్పటికీ చాలా వరకు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో కూడా కళ్ళు, ఈ రసాయన కళ్ళు బాధితులు అనే వాళ్ళు అడ్మిట్ అవుతుంటారు. దానికి ప్రధానమైనటువంటి కారణం పిచ్చి పట్టినట్టుగా వ్యవహరించడం అనేది ఈ మూడిటితో ఉండేటువంటి సైడ్ ఎఫెక్ట్స్. ఒక రకంగా హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, ఆ తర్వాత మానసికంగా కూడా ఎఫెక్ట్ చూపించేటువంటి లక్షణాలు ఈ మూడు రసాయనాల్లో ఉన్నాయి. దీంతో పాటుగా సింథటిక్ కళ్ళు, అలాగే మిగతా నిషేధిత రసాయనాలతో తయారు చేస్తున్నటువంటి కళ్ళు, వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలా వరకు ఇలాంటి వింత సంఘటనలు, వింత ఒక మత్తు పదార్థాన్ని తయారు చేసిన తర్వాత గతంలో మనం చూసాము, కరోనా టైంలో కూడా విత్డ్రావల్ సిమ్టమ్స్తో పిచ్చెక్కినట్టు వ్యవహరిస్తూ శానిటైజర్లను తాగినటువంటి ఉదంతాలు కూడా మనం చూసాము. అలా కూడా చనిపోయినటువంటి కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. యాక్చువల్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు? రోజుకి 1,00,000కు పైగా లీటర్ల kalthi kallu, రసాయన మిశ్రమంతో కూడినటువంటి కళ్ళు విక్రయాలు జరుగుతున్నప్పుడు అంతా తెలిసినప్పటికి కూడా ఎందుకని ఇలా వ్యవహరిస్తున్నారు? గతంలో బ్యాన్ చేసినప్పటికీ ఆ తర్వాత ఆ బ్యాన్ని ఎత్తేశారు. నీరాని ప్రోత్సహించాలి అనుకున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఈత చెట్లు పెంచాలి, ఎందుకంటే తాటి చెట్లు అనేవి కనుమరుగైపోతున్నాయని తెలిసిన తర్వాత ఆ ప్రోత్సాహకాలు కావచ్చు, అవన్నీ ఇప్పుడు అందట్లేదా? యాక్చువల్గా ఏం జరుగుతోంది? విజిలెన్స్ లోపం ఎవరి దగ్గర ఉంది? ఇక్కడ ఉన్నటువంటి బాధితుల్లో అవేర్నెస్ రావట్లేదా? ఒక్కసారి తాగిన తర్వాత పదే పదే అదే తాగాలి అనేటువంటి ఒక ఆలోచన ఈ బాధితుల్లో కనిపిస్తుంది కాబట్టి ఆ విక్రయాలు కూడా పెరిగాయి. ఆ తర్వాత తాటి చెట్లు లేకపోవడం వల్ల కూడా రసాయనాల వైపు చూడడం అనేది తయారీదారుల ఒక ఫస్ట్ స్టెప్గా తీసుకున్నారు. దీనికి తోడు అక్కడ డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, రాజకీయాలు ఉన్నాయి, పవర్ కూడా ఉంది. ఇవన్నీ చేయబట్టి కళ్ళు కాంపౌండ్ల తయారీదారులు కూడా విపరీతంగా దీని వైపే వెళ్ళడం అనేది కనిపిస్తోంది. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? ఎవరి దగ్గర లోపం కనిపిస్తోంది? నిర్లక్ష్యం, అలసత్వం ఎవరి దగ్గర ఉంది? సో ఈ సంఘటన ఇది చివరిది అవ్వాలి అనుకుంటే ఏం చేయాలి? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.